సత్యవేడు నియోజకవర్గాన్ని ప్రధానంగా త్రాగునీరు, గృహ నిర్మాణాలు, విద్యుత్, రహదారులు, ఆరోగ్యం, రవాణా సౌకర్యాలపై ప్రత్యేక శ్రద్ధ చూపి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారంటూ స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మండల సర్వసభ్య సమావేశంలో పేర్కొన్నారు. ముందుగా నాపై నమ్మకంతో నా నీతి నిజాయితీని నియోజకవర్గంలోని ప్రజలతో సత్సంబంధాలను గుర్తించిన సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రివర్యులు నారా లోకేష్ నాపై నమ్మకంతో టీడీపీ పార్టీ సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించడం హర్షించదగ్గ విషయమని, అందుకే నేనెప్పుడు వారి ఇరువురికి జీవితాంతం రుణపడి ఉంటానని ఎమ్మెల్యే అన్నారు. మండల సర్వసభ్య సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబుకి, మంత్రివర్యులు నారా లోకేష్కు ఇరువురికి సభా మూలకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు.
ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన వెంబడే రైతు సోదరులకి మన మండలంలో దాదాపు ఐదు వందల నలభై మంది రైతుల యొక్క మట్టి నమూనాలు సేకరించడం జరిగింది, టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఈ ఐదు వందల నలభై కానీ ఇప్పటికి దాదాపుగా నాలుగు వందల ఇరవై దాకా మనం ఇప్పటికీ శాంపుల్స్.
ఎదుటి మనిషి మనల్ని కించపరచకూడదు, వెనకాల మనిషి తిట్టకూడదు. ప్రజాసేవ చేయడానికి వచ్చాం. ఆ బాగా ప్రజలకు ముఖ్యంగా నన్ను ఆదరించి సహకరించి సహాయం చేసి ముఖ్యమంత్రి గారు స్వయాన వచ్చి నన్ను గెలిపించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సంతోషం, ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
వ్యవసాయ శాఖ.